Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, మూడు వేలకు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో ఇంకొక క్వశ్చన్ అండి. ఈయన ఎక్కడి నుంచి రాస్తున్నారు అనేది ఇవ్వలేదు. ఈయన రాస్తుంది ఏంటంటే, పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతుంది, నేను కట్నం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, పెళ్ళి కూడా మా ఖర్చులతో మేమే చేసుకున్నాము. అయితే ఇప్పుడు నా భార్యకు వేరొకరితో ఇల్లీగల్ రిలేషన్ ఉంది అనేటువంటి విషయం నాకు తెలిసింది. నన్ను చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. మూడు నెలల క్రితమే నాకు ఈ విషయం తెలిసింది. ఇప్పుడు నన్ను నా రెండున్నర సంవత్సరాలు ఉన్నటువంటి బాబుని వదిలేసి ఇంట్లో ఉన్న బంగారం మొత్తం తీసుకుని వెళ్ళిపోయింది. సో రెండు నెలల తర్వాత ఇప్పుడు నా మీద కంప్లైంట్లు పెడుతుంది రిటర్న్లో, నేనేం చెయ్యాలి సార్? ఇక్కడ వన్ థింగ్ ఏంటి అంటే, మీ వైఫ్కి ఇల్లీగల్ రిలేషన్ ఉంది అనేది మీకు తెలిసింది, అది కూడా మూడు నెలల క్రితం. అయితే మీరు దీనికి సంబంధించి మీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉన్నట్లయితే వాటిని తీసుకుని మీరు కోర్టులో కేసు ఫైల్ చేసి విడాకులు తీసుకోవచ్చు, మీకున్నటువంటి అవకాశం అది. సో ఇప్పుడు ఆమె మీ మీద కేసులు పెడుతుంది అంటే అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పెట్టేటువంటి ఫాల్స్ కేసులే. దాని గురించి మీరు భయపడాల్సినటువంటి అవసరమే లేదు. ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా ఎక్కువైపోయినాయి అండి. సో ఏ కారణాలైనా అయి ఉండొచ్చు, ఈ ఇల్లీగల్ రిలేషన్స్ అనేవి చాలా చాలా ఎక్కువైపోయినాయి. ఒక సంఘటన ఇటీవల రీసెంట్గా జరిగింది. ఒక పర్సన్కి పెళ్ళయింది. పెళ్ళయిన దగ్గర నుంచి వైఫ్ అతన్ని దూరం పెడుతుంది. ఫస్ట్ నైట్ రోజు నో, కొంత టైం కావాలంది. సరే ఓకే, కొత్తగా పెళ్ళయింది కదా, ఆ అమ్మాయి కొంచెం మనతో కలవటానికి, మింగిల్ అవ్వటానికి, సో తనకి కొంచెం టైం ఇవ్వాలి, స్పేస్ ఇవ్వాలి అని చెప్పి అతను అర్థం చేసుకుని వదిలేశాడంట. అయితే ఇక రోజులు గడుస్తూనే ఉన్నాయి కానీ ఆ అమ్మాయి ఇతన్ని దూరంగానే ఉంచుతుంది. సో అలా అని చెప్పి మాట్లాడకపోవటం, అతనికి అతను బాగా చూసుకోకపోవటం ఏం లేవు. అతనికి కావాల్సిన పనులన్నీ చేసి పెడుతుంది, వంట వండి పెడుతుంది, ఇల్లంతా చక్కగా చూసుకుంటుంది, ఎవ్రీథింగ్ ఫైన్, అంతా బాగానే నడుస్తున్నాయి.
కొంత సమయం గడిచిన తర్వాత నాకు ఇంట్లో బోరుగా ఉంది, నేను కూడా జాబ్కి వెళ్తాను అంటే, పెళ్ళికి ముందు అమ్మాయి జాబ్ చేసింది. సో ఇతను కూడా నీ ఇష్టం, నువ్వు జాబ్ చేస్తావా చెయ్యవా ఇవన్నీ నాకు పెద్ద మ్యాటర్ కాదు, నేను నిన్ను రిస్ట్రిక్ట్ చేయాలని అనుకోవట్లేదు. సో నువ్వు నీకు జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే చెయ్యి, వద్దు ఇంట్లోనే ఉండాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లోనే ఉండు, ఏదైనా సరే నీ ఇష్టమే, దీంట్లో నా బలవంతం ఏం లేదు, నీ అభిప్రాయాలను నేను గౌరవిస్తానని చెప్పి చెప్పాడంట. అలాగే నీ శాలరీ కూడా నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, నీ ఖర్చులకి నీకు నువ్వే అట్టు పెట్టుకో, నేను రూపాయి కూడా అడగను, నేను సంపాదించేది ఇంటికి ఖర్చు పెడతాను, ఇబ్బంది లేదని చెప్పాడంట. ఇది కూడా బాగానే ఉంది. సో ఆ అమ్మాయి జాబ్కి వెళ్తుంది, ఇతను జాబ్కి వెళ్తున్నాడు. ఒక రోజు అనుకోకుండా ఈ అమ్మాయిని వేరొక అబ్బాయితో చూశాడు. చూసి ఇతనికి డౌట్ వచ్చింది, ఇదేంటి నా వైఫ్ లానే ఉందే, ఇతనితో ఉందేంటి, ఇతను ఎవరు అని. సో దీని గురించి తెలుసుకుందాం, ఆ అమ్మాయిని అడిగితే అనవసరంగా గొడవ అవుతుంది, సో ఈ అమ్మాయిని అడగకూడదు, అడగకుండా మనం ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఇతను ప్లాన్ చేశాడు. ప్లాన్ చేసి ఒక ప్రైవేట్ డిటెక్టివ్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి, సో ఇది ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి, సో మీరు కొంచెం నాకు ఈ విషయంలో సహాయం చెయ్యండి అని చెప్పి అడిగాడంట. అడిగితే డిటెక్టివ్స్ ఆ డీటెయిల్స్ తీసుకుని దీని గురించి కొంత ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి తనకు ఒక షాకింగ్ విషయం తెలియజేశారు. ఏంటి అంటే అసలు ఆ అమ్మాయి ఉద్యోగానికే పోవట్లా, ఇతను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇతను ముందు వెళ్తుంది, తర్వాత అక్కడి నుంచి ఆ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళటం, లేదంటే బాయ్ ఫ్రెండ్ని ఇంటికే పిలిపించుకుని ఇంటి దగ్గరే ఇద్దరు కలిసి ఫిజికల్గా సంథింగ్, సో ఇవన్నీ జరుగుతున్నాయి, ఇది ఇది పరిస్థితి అని చెప్పి డిటెక్టివ్స్ మొత్తం తేల్చి చెప్పేశారు. ఇక అక్కడి నుంచి ఈ కుర్రోడికి భయం పట్టుకుంది. అర్రే బాబు, ఇంకా ఆల్రెడీ లవర్ ఉన్నాడు, సో ఇంకేముంది, నా పని అయిపోయింది, ఏదో ఒక టైం చూసుకుని నన్ను మడత పెట్టి ఏ డ్రమ్ములో పెట్టిద్దో, కుక్కర్లో పెట్టిద్దో, సమోసాలో విషం పెట్టి చంపిద్దో అని చెప్పి ఇతనికి భయం పట్టుకుందంట. దీంతో ఇంట్లో నిద్రపోవటం మానేశాడు. నిద్రపోతున్నప్పుడు ఏ పిల్లో పెట్టి చంపేసిద్దో, ఏ బండరాయి నెత్తి మీద వేసిద్దో, వేడి వేడి నూనె ఎక్కడ కాసిపోసిద్దో అని ఇంట్లో ఆమెను అసలు ఏ పని చేయనివ్వట్లేదంట. ఆఫీస్కి వెళ్ళటం, ఆఫీస్ నుంచి రాగానే ఇతనే అన్ని పనులు వంటతో సహా ఇతనే వండి ఆమెకు పెట్టడం, ఇతను తింటాం. ఎందుకంటే ఆ ఫుడ్లో ఏం కలిపిద్దో అని చెప్పి భయపడుతున్నాడు. సో ఉదయం కూడా ఇతనే వంట చేయటం, ఇంట్లో అన్ని పనులు ఇతనే చూసుకుంటాం, ఆఫీస్కి వెళ్ళి రావటం, మళ్ళీ అన్ని పనులు ఇతనే చూసుకుంటాం. ఆ అమ్మాయిని మాత్రం ఏం అడగల.
సో ఒకానొక రోజు అమ్మాయి స్నానానికి వెళ్ళినప్పుడు ఫోన్ చూస్తే వాళ్ళిద్దరు చాటింగ్స్, ఫొటోస్ ఇవన్నీ చాలా ఉన్నాయి. సో అలాగే ఆ ఫోన్ చూస్తున్నటువంటి సమయంలో అమెజాన్లో ఒక మంచి పెద్ద సైజు సుత్తి ఆర్డర్ పెట్టున్నది చూశాడంట. దాంతో ఇంక పూర్తిగా భయం పట్టుకుందంట. ఇప్పుడు సుత్తి కూడా ఆర్డర్ పెట్టింది, దీంతో నా తల ఎక్కడ బద్దలు కొట్టిద్దో అని చెప్పి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి పడుకుంటాం స్టార్ట్ చేశాడంట. నైట్ టైము ఏదో ఒక పని, ఆ వర్క్ ఉంది, ఈ వర్క్ ఉంది, ఏదో ఒకటి చెప్పి దాదాపు ఇంటికి రావటమే మానేశాడు. అప్పుడు ఈ అమ్మాయికి డౌట్ వచ్చిందండి, ఏంటి వీడు వింతగా బిహేవ్ చేస్తున్నాడు, ఇంతకు ముందు ఎప్పుడు చూసినా ఫిజికల్ రిలేషన్ గురించి అడుగుతూ ఉండేవాడు, ఈ మధ్య అసలు అడగటం కూడా మానేశాడు, చాలా బిహేవియర్లో చాలా చేంజ్ వచ్చింది, ఒకవేళ నా గురించి ఏమన్నా వీడికి తెలిసిపోయిందా అని చెప్పి అమ్మాయికి డౌట్ వచ్చింది. దీంతో లవర్ని కలవటం మానేసింది. సో రెడ్ హ్యాండెడ్గా వీళ్ళని పట్టుకోవాలి అని చెప్పి ఇతను అనుకున్నాడు. అంటే ఏదో ఆధారం, డిటెక్టివ్స్ మేము కొన్ని ఆధారాలు ఇస్తాం, వీటితో మీరు డైవర్స్ చేసుకోండి అంటే, లేదు లేదు వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, లేదంటే అది ఇంకో ఇష్యూ అవుతుంది, నాకు టైం కావాలి అంటే దాదాపుగా ఇక వీళ్ళిద్దరూ బయట కలవటం మానేశారు. ఈ అమ్మాయి తిన్నగా ఆఫీస్కి వెళ్తుంది, ఇంటికి వస్తుంది, బయట కలవట్ల. అతను కూడా ఈ అమ్మాయి ఆఫీస్లోనే పనిచేస్తుంటాడంట. సో ఓవరాల్గా మ్యాటరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకునే సమయం రాల. ఈడేమో బతకలేక సావలేక నిద్రలేక నానా బాధలు పడుతున్నాడు. ఇట్లా ఆరు నెలలు గడిచింది. ఆరు నెలల నుంచి నిద్ర లేదు, సరిగా తిండి లేదు, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని భయపడతా భయపడతా బతుకుతున్నాడు. ప్రతిరోజు ఇంట్లో పడుకుంటే ఒక దయ్యం పక్కన పడుకున్న ఫీలింగ్. సో సీన్ కట్ చేస్తే ఒకరోజు నాకు ఆఫీస్ పని మీద నేను పలానా ఊరు వెళ్తున్నాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పిందంట. ఓకే ఫైన్, హ్యాపీగా వెళ్ళరా అని చెప్పి చక్కగా సెండ్ ఆఫ్ ఇచ్చాడు. వెంటనే డిటెక్టివ్స్కి ఫోన్ చేసి ఎక్కడికో వెళ్తుంది, నాకేదో డౌట్ కొడుతుంది, మనం ఫాలో అవుదాం అని చెప్పి ఆఫీస్లో లీవ్ పెట్టేసి ఇక ఆ అమ్మాయిని ఫాలో అవటం మొదలుపెట్టారు. ఆ అమ్మాయి తన లవర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరూ కలిసి ఒక కారు తీసుకుని ఆ కారులో బయలుదేరారు. ఆ కారుని వీళ్ళు ఫాలో అవుతున్నారు, డిటెక్టివ్స్ ఇతను. సో వీళ్ళు ఫాలో అవుతున్న విషయం వాళ్ళకి తెలియదు. ఓవరాల్గా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్ రీచ్ అయిపోయారు. అక్కడ మంచిగా లగ్జరీ ఫైవ్ స్టార్ హోటల్ ఒకటి తీసుకున్నారు. ఆ హోటల్లో దిగారు. ఒక త్రీ డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నారు. సో అక్కడ లోకల్లో అయితే హస్బెండ్కి అనుమానం వచ్చింది, ఏదో ఒక రోజు దొరుకుతాం. ఇక్కడ లాంగ్లో అయితే అతను ఇంత దూరం వచ్చి చెక్ చేయడు కాబట్టి దొరకం. సో ఇది వాళ్ళు అనుకున్నటువంటి ప్లాన్. సో ఇదంతా సెట్ అయ్యేటప్పటికి నైట్ టెన్ టెన్ దాటింది. సో పలానా హోటల్లో పలానా చోట ఉన్నారు అని చెప్పి క్లారిటీ వచ్చేసింది. ఆ హోటల్కి వెళ్ళి పలానా పలానా వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు అంటే రూమ్ నెంబర్తో సహా మొత్తం డీటెయిల్స్ చెప్పారంట వాళ్ళు. ఇక అప్పుడు మనోడు లోకల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, సార్ ఇది నా పరిస్థితి, ఇది ఇది మీ సహాయం కావాలి, వాళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అరెస్ట్ చేయాలి, నాకు రక్షణ కల్పించాలి, వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, నన్ను ఏ క్షణమైనా వాళ్ళిద్దరూ కలిసి చంపేయొచ్చు, కాబట్టి నాకు సహాయం చెయ్యండి అని అడిగాడు. అడిగితే లోకల్ పోలీసులు, బాబు ప్రజెంట్ టెన్ థర్టీ దాటింది, లేడీ కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐలు కానీ లేడీ స్టాఫ్ ఎవరు స్టేషన్లో లేరు, కాబట్టి మేము ఇప్పుడు నీకు ఏ విధమైన హెల్ప్ చేయలేం, ఎందుకంటే అక్కడ ఉన్నది ఒక అమ్మాయి, జస్ట్ నువ్వు చెప్పిన దాన్ని నమ్మి మేము వచ్చి ఏదో చేయలేం, అర్థం చేసుకో, మేము ఏ హెల్ప్ చేయలేమని చెప్పేశారంట. సో మనోడికి మళ్ళీ భయం పట్టుకుంది, ఏం చెయ్యాలా అని. ఇవన్నీ చెప్పిన తర్వాత పాపం ఆ సిఐకి ఎందుకో వీళ్ళు చెప్పింది కొద్దిగా ఎక్కడో టచ్ అయ్యింది. ఓ పని చేయనైనా నువ్వు డబల్ వన్ టూకి కాల్ చేయి, పీసీ పీసీకి కనెక్ట్ అవుతుంది పోలీస్ కంట్రోల్ రూమ్కి, పీసీఆర్కి. సో వాళ్ళు ఎవరినైనా అరేంజ్ చేస్తారు, బట్ ఈ హోటల్ మా స్టేషన్ పరిధిలోనే అయినప్పటికీ కూడా వాళ్ళు ఏదన్నా నీకు హెల్ప్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటే ఆ నెంబర్కి ఫోన్ చేసి మొత్తం ఈ గోడంతా ఎళ్ళబోసుకుని ఏడిచాడంట. దీంతో కంట్రోల్ రూమ్ వాళ్ళు స్పెషల్ మహిళా పోలీస్ స్టేషన్ నుంచి పోలీసుల్ని తీసుకుని హోటల్కి వచ్చారు. హోటల్లో వాళ్ళతో మేనేజర్తో రిసెప్షన్లో మాట్లాడి వెళ్ళి డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేసి పోలీసులు లోపలికి వెళ్తే లోపల వీళ్ళిద్దరూ మంచి మూడ్లో ఉన్నారు. సో పోలీసులకి షాక్. పోలీసులు షాక్ అయ్యి అసలు మీరెవరు, ఎందుకు వచ్చారు, ఏంటి అని అడిగితే, ఇతను నా భర్త, మేము టూర్కి వచ్చాం ఎక్స్వైజెడ్ అని చెప్పిందంట అమ్మాయి. అప్పుడు మనోడు లోపలికి ఎంట్రీ ఇచ్చి మరి నేనెవరిని అని అడిగాడంట. దీంతో వాళ్ళిద్దరూ షాక్. అసలు హస్బెండ్ ఇంత దూరం వచ్చి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడని చెప్పి అస్సలు ఊహించడంతో అసలు వాళ్ళు ఊహకే అందనటువంటి ట్విస్ట్ ఇది. సో దాంతో వాళ్ళు షాక్ అయిపోయారు. సో వెంటనే హడావిడి హడావిడిగా బట్టలు వేసుకుని, సో ఇది పరిస్థితి, ఇతనికి నాకు ఎప్పటి నుంచో రిలేషన్ ఉంది, పెళ్ళికి ముందు ఇతన్ని నేను ప్రేమించాను, ఇతన్నే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నాము, బట్ మా పేరెంట్స్ బలవంతంగా నాకు ఇతన్ని ఇచ్చి పెళ్లి చేశారు, నాకు చేసేది లేక ఇతన్ని చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి మొత్తం స్టోరీ పూసగుచ్చినట్టు పోలీసులకి చెప్పేసిందంట. సో మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఎంతవరకు ఉందంటే మేము రెగ్యులర్గా ఫిజికల్గా కలుస్తూ ఉంటాం, పెళ్ళికి ముందు కూడా ఇదంతా ఉంది, ఇది మొత్తం అన్నీ చెప్పిందంట. ఇవన్నీ బాగానే ఉన్నాయమ్మా, నీ భర్తకి ఇక నువ్వు విడాకులు ఇచ్చేసే, నీ వల్ల ఇతని వల్ల అతనికి ఏం జరిగినా కూడా మీ ఇద్దరి వల్లే అని చెప్పి మేము కంప్లైంట్ రాస్తాము, సో అతనికి ఏం జరిగినా మీదే బాధ్యత, ఇక అతని లైఫ్లోకి నువ్వు వెళ్ళటానికి వీల్లేదని చెప్పి పోలీసులు ఆమెకు చెప్పటం, విడాకులు ఇచ్చేసేయమని చెప్పడం జరిగింది. ఇంతవరకు బాగానే. ఇదంతా అయ్యాక పోలీసులు, ఇదంతా బాగానే ఉందమ్మా, మరి నువ్వు సుత్తెందుకు కొన్నావు అమెజాన్లో అంటే దాని గురించి మాత్రం ఒక మాట కూడా నోరు మీద పట్టలేదంట. ఎన్నిసార్లు అడిగినా అది ఎందుకు కొందో చెప్పట్లేదంట. మిగతా అన్నీ చెప్పింది. అమ్మయ్య నేను బతికిపోయాను రా బాబు అని చెప్పి అతను పోలీసులకి thanks చెప్పి వాళ్ళ కాళ్ళు పట్టుకుని దండాలు పెట్టి నన్ను బతికిచ్చారు మీరని చెప్పి డిటెక్టివ్స్ని తీసుకుని అక్కడి నుంచి వచ్చి ఫుల్గా పార్టీ చేసుకుని ఆఫీస్కి సెలవు పెట్టి మరీ మూడు నాలుగు రోజులు నిద్రపోయాడంట, ఆరు నెలలు నిద్ర. సో ఆ పరిస్థితి మీకు రాకుండా ఉండాలంటే ప్రశాంతంగా విడాకులు ఇచ్చేయండి. అంతకు మించిన ఉత్తమమైనటువంటి మార్గం ఇంకొకటి లేదు. ఓకే, ఇది బెస్ట్ ఆప్షన్. మీ దగ్గర ఆధారాలు ఉంటే అవి తీసుకెళ్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయండి. కోర్టులో ప్రొడ్యూస్ చేసి చక్కగా విడాకులు తీసుకోండి. ఆమె పెట్టే ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో, డీవీసీలో, ఎంసీలో వీటికి సంబంధించి కేసులు ఏమన్నా అయితే నడుస్తాయి. వాటికి సంబంధించినటువంటి ఆధారాలు ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి అది అంత ఈజీ కాదు. ఎవిడెన్స్ ఉంటేనే శిక్ష అనేది ఉంటుంది. ఎవిడెన్స్ దొరకకపోతే ఏ ఇబ్బంది ఉండదు మీకు. ఇక మెయింటెనెన్స్ అంటే if she is not maintainable మీరు మెయింటెనెన్స్ ఇవ్వక తప్పదు, దానికి ఎవరు ఏం చేయలేము. సో కాబట్టి మీరు ముందు డైవర్స్కి అప్లై చేసి ప్రశాంతంగా ఉండండి. వీలైతే ఇంకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. అసలు నాకు ఈ బాధే వద్దు స్వామి అనుకుంటే సింగిల్గా ఉండండి, ఎవరితో మింగిల్ అవ్వకండి, హ్యాపీగా బతకండి.